ముందా తుఫాన్ తీవ్రత వల్ల ఏ గ్రామాల్లో పంట నష్టం జరిగినా ప్రభుత్వం ఆదుకుంటుందని రైతులు ఆందోళన చెందవలసిన అవసరం లేదని స్థానిక ఎమ్మెల్యే బీబీ నాయక రైతులకు భరోసా ఇచ్చారు బుధవారం కేర్ల మండలంలో ఆయన పర్యవేక్షించి రైతులతో మాట్లాడారు అదే విధంగా తుఫాన్ హెచ్చరికలు ప్రజలకు తెలియజేస్తూ సచివాలయ సిబ్బందితో మాట్లాడి ప్రజలకు ఎలాంటి నష్టం జరగకూడదని బాధ్యతగా మీరు వ్యవహరించాలని అదే విధంగా వ్యవసాయ సంబంధిత అధికారులతో మాట్లాడి నష్టపోయిన రైతుల వివరాలు సేకరించాలని ఆయన తెలియజేశారు తుఫాన్ పర్యవేక్షణ కార్యక్రమంలో గ్రామ ప్రజలు నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు వీడియో ద్వారా బొబ్బుల్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి రైతు సోదరులకి ఒక ముఖ్యమైనటువంటి సందేశం ఇవాళ తెరలాం మండలంలో ఈ ముంపు వల్ల ముంపు వల్ల అవనవ్వండి అధిక వర్షపాతం వల్ల పడిపోయినటువంటి వరిసేల్ని పరిశీలించడం అయింది నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ధాన్యం రైతులు అవనివ్వండి వరిసేను ఉన్నటువంటి వారు అవనివ్వండి ఇతర పంటల కూరగాయలు అన్నటువంటి ఏ పంటైనా ఈ తుఫాన్ వల్ల నష్టం కలిగిస్తే ఇమీడియట్గా మీ అగ్రికల్చర్ అసిస్టెంట్కి మీ తహసీల్దార్ గారికి మీ అగ్రి ఏఓ గారికి వెంటనే తెలియపరచండి వెంటనే ఎన్యూమినేట్ చేస్తారు ఎట్టి పరిస్థితుల్లో ఒక్క సెంటు భూమి కూడా నష్టం జరగకుండా ప్రభుత్వానికి నివేదించి దానికి సరిపడా నష్టపరిహారం తెప్పించే బాధ్యత మాదని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటాను మీ కష్టానికి మీ కష్టం వృధా పోకుండా ఈ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు అన్ని విధాలుగా ఆదుకుంటారని మీకు అందరికీ ఈ మెసేజ్ ద్వారా నా యొక్క నా యొక్క వినపం దయచేసి వెంటనే ఎవరికి ఏ నష్టం జరిగినా వెంటనే అగ్రికల్చర్ వాళ్ళకి మీ అగ్రికల్చర్ ఎస్టేట్ కావాలంటే ఏఓ గారు కావాలంటే ఏడీ గారికి వెంటనే మీరు కింద స్థాయిలో తెలియజేస్తే ఏడీ గారు ఏడీ గారి నుంచి జేడీ గారికి తెలియజేసి కలెక్టర్ గారి నివేది ప్రభుత్వానికి నివేదించడం జరుగుతుంది దయచేసి అందరు కూడా అప్రమత్తంగా ఉండి ఒక్క సెంటుకి కూడా నష్టం జరగకుండా కాపాడే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని దాన్ని మీకు అందరికీ